ఆరు నెలలు కావచ్చింది. ఆరు నెలలు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు పాలన పైన ఇంకా పట్టు సంపాదించలేదు. పట్టు కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నా అసలు అవకాశమే రానటువంటి ఒక స్థితి కనబడుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉన్నది. ఈ ఆరు నెలల కాలంలో భారీ సంఖ్యలో మూకుమ్మడి బదిలీల పేరిట నాలుగు సార్లు ఐఏఎస్లని ఐపీఎస్లని మార్చడం జరిగింది. ఇంకా ఎన్నిసార్లు మారుస్తారో కూడా తెలియదు. ఎవరికి ఏ శాఖ పైన కూడా పట్టు సంపాదించేటువంటి ఒక సమయంలో, కనీసం పరిచయమైనటువంటి ఒక సమయంలో మళ్ళీ వెంటనే బదిలీ. అంటే ముఖ్యమంత్రి పట్టు కోసం ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ అధికారులు మాత్రం ఇంకా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తోంది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అన్నట్టుగా గుర్తించినట్టుగా, గమనించినట్టుగా, ఆ ప్రకారంగా నడుచుకుంటున్నట్టుగా అధికారులలో ఎక్కడ కూడా కానరాటలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతా ఉన్నది. ఇక పోతే శాంతి భద్రతలు రాష్ట్రంలో చాలా ఘోరంగా క్షీణించినాయి. అసలు సమీక్షించే నాదుడే లేడు, పట్టించుకునే అధికారే లేడు. ఏ రోజుకు ఆ రోజు చూసినట్టయితే మూడు హత్యలు, ఆరు మానభంగాల్లా ఈ రాష్ట్రం ఆరు నెలల పాలన కొనసాగిందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇది ముఖ్యమంత్రి చేతిలోనే ఉన్నటువంటి యొక్క శాఖ పనితీరు ఈ రకంగా నడుస్తూ ఉంది. ఇక పోతే పాలన మీద పట్టు ప్రయత్నం ఒకవైపున, పార్టీలో పట్టును నిలుపుకోవటం కొరకు ఇంకొక యత్నం. ఈ రెండు ప్రయత్నాల్లో ఈ ఆరు నెలల కాలంలో పదకొండు సార్లు ఢిల్లీకి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. కేవలం ఢిల్లీకి వెళ్ళటం కొరకే ఈయన ముఖ్యమంత్రి అయ్యాడా అన్నట్టుగా ఉంది. ఢిల్లీలో కూడా ఒక క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభింపజేసుకుంటే అక్కడి నుంచే ఇక పాలన చూసుకునేటువంటి ఒక పరిస్థితి చేసుకోవచ్చు. మంత్రివర్గ విస్తరణ ఇప్పటికీ ఆరు నెలలు అయిపోయింది, పూర్తి మంత్రివర్గం లేనే లేదు. మంత్రివర్గ విస్తరణ పేరు మీద మూడు సార్లు వెళ్ళారు. కార్పొరేషన్ల యొక్క నియామకాలపైన మూడు సార్లు వెళ్ళారు. రాజకీయంగా ప్రచారం కొరకు మూడు సార్లు వెళ్ళారు. తన పీసీసీ అధ్యక్ష పదవికి సంబంధించినటువంటి వారసుని ఎంపిక చేసేటువంటి విషయంలో మరో రెండు సార్లు వెళ్ళారు. ఈ రకంగా ఆరు నెలల కాలంలో పదకొండు సార్లు ఢిల్లీకి వెళ్ళినటువంటి ఏకైక చక్రవర్తి ఈ రేవంత్ రెడ్డి గారు అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఎంతసేపు ఆ యొక్క ఢిల్లీ నాయకుల యొక్క కనుసన్నల్లో పడాలి, సీటుని కాపాడుకోవాలి, కప్పం కట్టుకోవాలి, ఆ రకంగా కనబడుతూ ఉండాలి అన్నట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నాడే కానీ ప్రజాపాలన అందిస్తామన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ప్రజల యొక్క పాలనని గాలికి వదిలేయటం వల్లనే మూడు హత్యలు, ఆరు మానభంగాలుగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విలయతాండవం వహిస్తున్నాయని చెప్పని నేను పేర్కొంటున్నాను. అంతేకాదు, పాలనా పరిపాలనలో కూడా మూడు బదిలీలు, ఆరు సస్పెన్షన్లు, ఇది కూడా అదే రకంగా నడుస్తూ ఉన్నది. ఒకవైపున విచారణ కమిటీలు నడుస్తూ ఉన్నాయి, ఒకవైపున రోజుకొక్కొక్క అక్రమం వెలుగులోకి వస్తూ ఉంది, ఒక్కొక్క పథకంలో జరిగినటువంటి కుంభకోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆ కుంభకోణాలకు పాల్పడ్డటువంటి అధికారులు పలాయనం చిత్తగిచ్చారు. ఇంకా అప్పటి మంత్రులతోనే కలిసి ముచ్చటించుకుంటూ కాపాడుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనబడుతోందని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.